హే గాయ్స్, నమస్తే. మార్నింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి లేచి ఇగో స్నానం ఫ్రెష్ అప్ అయ్యి శివయ్యని మొక్కి బయటకు వచ్చి డ్యూటీకి పోతున్నా. షూటింగ్ షూటింగ్ వెళ్ళిపోతున్నా. మీరు ఏం చేస్తున్నారు ఇంకా లేవకుండా? ఆ, మీరు ఏం చేస్తున్నారు? ఓ డ్యూటీ లేదని పనుకున్నావా? అరే ఆ మాత్రం విఘ్నత జ్ఞానం లేదా బ్రో మీకు? అన్న చెల్లెలు మీకు కూడా అమ్మాయిలు విఘ్నత జ్ఞానం లేకుండా ఉన్నారా మీరు ఈ భూమి మీద? లేవాలి కదా, సాధించాలి కదా. పండుకుంటే ఏమొస్తుంది? బాడీ పెయిన్స్ తప్ప, బాడీ వీక్నెస్ తప్ప, హెల్త్ ఖరాబ్ తప్ప ఏమొస్తుంది మీకు పండుకుంటే? లేండి, పని లేకుండా డ్యూటీ లేకుండా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చి యుద్ధం చేయండి. అప్పుడు కదా నువ్వు సాధించేది. మరి ఎప్పుడు సాధిస్తావు? లేండి. అవ ముసలు ముడిగిది లేస్తుంది, ముసలి లేస్తుంది. మా ఇంటికాడ ముసలి లేస్తుందిరా ఐదు గంటలకు. దానికి అద్భుతం వారా మీరు? భూమి బతుకులు చెడ. జై హింద్.